అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ECCE Day మూడు సంవత్సరంలోని పిల్లల మైలురాయిపై అంటే మైల్ స్టోన్పై చర్చ. ఈరోజు మనం పిల్లల మైల్ స్టోన్ గురించి మాట్లాడుకుందాం. మైల్ స్టోన్ అంటే పిల్లలు వయసు పెరిగే కొద్దీ సాధించే అభివృద్ధి దశలు. మాట్లాడడం, నడక, ఆడటం, గుర్తించడం, ఇలా చాలా. వీటిని తెలుసుకోవడం వల్ల పిల్లల అభివృద్ధి సరిగ్గా జరుగుతుందో లేదో అనే విషయం మనకు ముందుగానే తెలుస్తుంది. మూడు నెలల మైల్ స్టోన్ అమ్మ ముఖం గుర్తుపట్టడం, నవ్వులు చిందించడం, కళ్ళతో మనపై దృష్టి పెట్టడం, పొట్ట మీద పడుకున్నప్పుడు తల ఎత్తడం, చేతులు సడలించి ఉంచటం. ఈ వయసులో పిల్లలతో ఎక్కువగా మాట్లాడండి, ముఖం దగ్గరగా చూపించండి. తరువాత ఆరు నెలల మైల్ స్టోన్లో కూర్చోపెట్టినప్పుడు తల స్థిరంగా ఉంచటం, శబ్దం వినగానే తల తిప్పడం, వస్తువులను పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటివి చేస్తారు. తొమ్మిదో నెల మైల్ స్టోన్లో రెండు వైపులా తిరగటం, వేళ్లతో వస్తువుల్ని పట్టుకోవడం, శబ్దాల దిశను చూడటం, దాచిన వస్తువులను వెతకడం, పేరు పిలిచినప్పుడు స్పందించడం లాంటివి చేస్తూ ఉంటారు. అలానే పన్నెండో నెల మైల్ స్టోన్లో సపోర్ట్ లేకుండా కూర్చోవడం, కౌగలించుకోమని చేతులు ఎత్తడం, ఒకటి రెండు పదాలు మాట్లాడటం, రా వద్దు వంటి సింపుల్ పదాలు మాట్లాడటం. ఇరవై నాలుగో నెల మైల్ స్టోన్ బొమ్మలు పట్టుకొని నడవడం, ఇంటి పనులు అనుసరించడం, శరీర భాగాలు పేర్లు చెప్పడం మరియు సులభమైన పనుల్లో పిల్లల్ని భాగస్వామ్యం చేయండి. ముప్పై ఆరు నెలల మైల్ స్టోన్ గ్లాసులో నీరు తాగటం, వస్తువుల పేరు సరిగ్గా చెప్పడం, రంగులు ఆకారాలు గుర్తించడం, మూడు లేదా ఎక్కువ పదాలతో వాక్యాలు చెప్పడం, మెట్లెక్కడం, దిగడం, కలర్ మ్యాచింగ్ గేమ్స్, ఇలా పిల్లలు చిన్న చిన్న వాక్యాలు కూడా మాట్లాడతారు. ఇక్కడ ఒక అంగన్వాడీ సెంటర్లో ECCE డేని జరుపుతున్నారు. వాళ్ళు ఎలా జరుపుతున్నారు, పిల్లల మైల్ స్టోన్స్ గురించి తల్లులకు ఏ విధంగా అవగాహన కలిగిస్తున్నారు, మనం కూడా వెళ్ళి చూద్దామా?
ముఖ్యమైన అంశాలు అనేవి చెప్తాను. ఇప్పుడు బిడ్డ సున్నా నుంచి మూడు సంవత్సరాల లోపల అంటే పుట్టినప్పటి నుంచి ఏ విధంగా నేర్చుకోగలుగుతుంది అనేది దానిపై ఈరోజు కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను. ఇప్పుడు బిడ్డ మనము అంటే పాలు ఇచ్చేటప్పుడు తల్లి ఇలా పట్టుకొని పాలు ఇచ్చేటప్పుడు బిడ్డను ఇలా హత్తుకోవడం వల్ల ఏం తెలుస్తుంది? స్పర్శ, స్పర్శ అనేది తెలుస్తుంది. అలాగే బిడ్డకు పాలు పట్టేటప్పుడు మనం ఇలా పట్టుకొని ఆ బిడ్డతో ముద్దులాడడం వల్ల, ఇలా బుగ్గలు చిక్కడం లేదా ఇలా ముక్కు పట్టి ఇలా అనడం వల్ల, ఇవన్నీ చేయడం వల్ల మనం మా చిన్న చిన్న మాటలు మాట్లాడుతుండడం వల్ల వినికిడి అంటే శబ్దాన్ని తెలుసుకోగలుగుతుంది. నెక్స్ట్ అలాగే త్రీ మంత్స్ వచ్చేసరికి మనకి పోలికలు అనేవి బిడ్డ ఇప్పుడు తల్లిని ఇలా మనం పాలు ఇచ్చేటప్పుడు మనం మాట్లాడుతుండి తనతో అంటే బేబీ కదలికలతో మూమెంట్స్ తను చేసే ఊకరింపులు అంటే శబ్దాలు చేస్తూ ఉంటారు పిల్లలు పాలు తాగేటప్పుడు. సో ఆ శబ్దాలు చేసినప్పుడు మళ్ళీ మనం రిటర్న్గా వాళ్ళతో ఏదైనా శబ్దం చేస్తూ మాట్లాడుతుండడం వల్ల మన ముఖం పోలికలు అనేవి గుర్తుపట్టడం తెలుస్తుంది త్రీ త్రీ మంత్స్కి. అలాగే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయ్యాక కొంచెం వాళ్ళు ఏంటంటే పాకడం, నైన్ మంత్స్ అయ్యే.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లల యొక్క మైల్ స్టోన్ల గురించి ప్రతి తల్లికి అర్థమయ్యే విధంగా చాలా చక్కగా వివరిస్తున్నారు. అదేవిధంగా గృహ సందర్శనలు చేసి పిల్లల యొక్క మైల్ స్టోన్ల గురించి కూడా తల్లులకు అవగాహన కలిగిస్తున్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఘనంగా ECCE డేని చేద్దాం. Thank you.